నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
ఈ 2-3 రోజుల్లో ఏ పార్టీ నాయకులు మాట్లాడలా, కానీ పార్టీ తరఫున పార్టీ కన్నా ఎక్కువ రంగు పూసుకొని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, మనం పోరాడేది ఒక తెలుగుదేశంతో కాదు, ఒక జనసేనతో కాదు, ఈ పచ్చపత్రికలు ఈనాడు, ABN, TV5 మీరు కూడా ఉండారు. మీ ముందే విషయం తెలియజేస్తున్నా. ఎందుకంటే టీవీలు చూస్తూ ఉన్నాం, దాని తర్వాత దాన్ని కట్ చేసి సోషల్ మీడియాలో పంపిస్తూ ఉంటారు. వెన్నుపోటు దినాన్ని ఎలా వక్రీకరించారు అనంటే ఈ పచ్చపత్రికలకే చెల్లుతుంది. మీడియా, పచ్చ మీడియా, పత్రిక కాదు, టీవీలు కూడా ఉన్నాయి. నిజంగా అంటే నాయకుడు మాట్లాడకూడదని కాదు, ఇప్పుడే విన్నా, వెంకటగిరికి వచ్చాను, మిత్రుల ద్వారా కొన్ని విషయాలు తెలియజేసుకుందామంటే అధికార పార్టీ తెలుగుదేశంకి, ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీకి ఒకే టైం కుదిరింది. సరే, మంచితనంతో ముందర నన్ను మాట్లాడమన్నారు. నేను చెప్పిన దానికి వారు జవాబిస్తారేమో. ఎంత వక్రీకరించారు అని అంటే ఈ మీడియా, పచ్చ మీడియా, వెన్నుపోటు దినం అంటే జూన్ 4వ తేదీ ఎన్నిక రిజల్ట్స్ వచ్చినాయి. ఇది రుచించలేదు జగన్మోహన్ రెడ్డికి, ప్రజలు ఆ విధంగా తీర్పు చెప్పడం రుచించలేదు, 11 సీట్లకే పరిమితం చేసింది రుచించలేదు, ప్రజల్లో ఆయన్ని వెన్నుపోటు పొడిచారు, అది రుచించలేదు. అది కాదయ్యా బాబు, మేము చెప్పింది రేపు చేసే ప్రోగ్రాం ప్రజలను ఉద్దేశించి కాదు, చాలా స్పష్టంగా చెప్తుండా. పచ్చ మీడియా కానీ కొందరు అంటారు మీది బ్లూ మీడియా అని, అలాగే అన్ని కలర్లకి స్పష్టంగా తెలియజేస్తుండా.
వెన్నుపోటు దినం అని పెట్టింది వెన్నుపోటులో ఆరితేరిన వాళ్ళ గురించి మాట్లాడారు. వారు ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు అని. రిజల్ట్ వచ్చిన రోజు ఎందుకు అని అంటే సంవత్సరం కాలం క్రితం ఆ రిజల్ట్ ప్రజలు చూశారు. మీరేసిన ఓట్లే, మీరేసిన ఓట్లతో కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ పగ్గాలు చేపట్టింది. కానీ ఇచ్చిన హామీలు ఏమైనాయి? మీరు వాళ్ళ మాటలు నమ్మారు, నమ్మి ఓటేశారు. మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు. ఈ పోస్టర్లో కూడా మరి చూశారో లేదో, ప్రజలకు హామీలు ఇచ్చి వాటిని గాలికి వదిలేసి చంద్రబాబు చేసిన మోసాలు, అరాచకాలు, అన్యాయాలపై వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమం జూన్ 4వ తేదీన. దాని పేరు వెన్నుపోటు దినం. ఇది మొన్నే పోస్టర్ రిలీజ్ చేశారు. మరి మీడియా మిత్రులు పచ్చ మీడియా చూడలేదేమో. ప్రజల్ని మేము అంటాంలా, వెన్నుపోటు పొడిచిన కూటమి పెద్దలు, అది కూడా 3 బొమ్మలు వేశారు. ఇంకా ఇంతకన్నా ఇంకేం కావాలా? 3 బొమ్మలు వేసి వీళ్ళు ప్రజలు, ప్రజల్ని ఈ ముగ్గురు వెన్నుపోటు పొడుస్తున్నారు. ఏం అర్థం కాలేదు దీనిలో. ఈ ముగ్గురులో ఎవరు అంటే కొంచెం దగ్గర దగ్గరగా బొమ్మలు కాబట్టి దగ్గర దగ్గరగా ఫోటోలు పెట్టలా. ముందు ఆయన కొంచెం చంద్రబాబు లాగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు లాగా ఉన్నారని స్పష్టంగా అర్థమవుతుంది. రెండో ఆయన పవన్ కళ్యాణ్ గారు లాగా ఉన్నారనేది అర్థమవుతుంది. మరి మూడెవరు తెలియటం లేదు. యువ నాయకుడు లోకేష్ గారు లాగా ఉన్నాడు. వీళ్ళలాగా ఉన్న ఈ ముగ్గురు బొమ్మలు, ఎందుకంటే మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు తెలుగుదేశం, జనసేన ఈ రెండే ఉన్నాయి. మేనిఫెస్టోలో కూడా కలిసి ఇచ్చిన హామీలు, కలిసి రిలీజ్ చేసిన మేనిఫెస్టో తెలుగుదేశం, జనసేన స్పష్టం. అంటే కొందరు డౌట్ వస్తుంది, బీజేపీ ఎక్కడా అని. ప్రజలకు హామీలు ఇచ్చి వాటిని గాలికి వదిలేసి హామీలు ఇచ్చింది మేనిఫెస్టో, పథకాల గురించి చెప్పింది మేనిఫెస్టో, రిలీజ్ చేసింది ఈ ముగ్గురు. వాస్తవమా కాదా? ఇది ఇక్కడ ఏం అర్థం కాలేదు. రాతలు చదివితే అర్థమవుతుంది, బొమ్మలు చూస్తే అర్థమవుతుంది.